హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను గీతాంజలి రెడ్డి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియోనైతే పూర్తిగా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. నచ్చిన తర్వాత సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయండి. ఓకే, ఇంక టాపిక్లోకి వచ్చేద్దాము. పెళ్లి చూపులకు వెళ్ళగానే ఒక అమ్మాయికి ప్రెగ్నెంట్ అవుతుందా అనేది దీని గురించి డీటెయిల్స్. ఈ మ్యాటర్ ఎలా జరిగింది అంటే, ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది. ఏమని అంటే, ఆ అమ్మాయికి ఇప్పుడు ఫోర్త్ మంత్, పెళ్లి చూపులు జరిగి కూడా ఫోర్ మంత్స్ అయింది. పెళ్లి చూపులు జరగగానే ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయా అనుకుంటే, ఆ టాపిక్ ఎలా జరిగింది అంటే, ఒక అబ్బాయి పెళ్లి చూపులకు వచ్చాడు. వాళ్ళ ఫాదర్ చూశారు, పెళ్లి చూపులకు వచ్చాడు. వీళ్ళని ఇద్దరిని మాట్లాడుకోమని ఒక మిద్ది మీదకి పంపించారు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక గంట సేపు తర్వాత కిందికి వచ్చారు. గంట సేపు తర్వాత కిందికి వస్తే వాళ్ళ ఫ్రెండ్ పేరెంట్స్ ఏమనుకున్నారు, వీళ్ళిద్దరూ ఇప్పటిదాకా బాగా మాట్లాడుకున్నారు, అండర్స్టాండింగ్ మీద వచ్చుంటారు, ఇంక వీళ్ళకి పెళ్లి చేసేయచ్చు అనుకున్నారు. ఇంక తర్వాత ఈ ముహూర్తాలు వీటి గురించి, కట్నాలు వీటి గురించి మాట్లాడుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు ముహూర్తాలు లేవు, త్రీ మంత్స్ తర్వాత ముహూర్తం పెట్టుకుందాము అనుకొని వాళ్ళు అలా డీల్ చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్. తర్వాత ఈ అమ్మాయి ఈ అబ్బాయి ఈ వన్ అవర్ టైంలో ఫిజికల్గా అయితే జరిగిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్. ఆ అమ్మాయి పెళ్లి చేసుకోమంటే, ఇప్పుడు నాకు నువ్వంటే ఇష్టం లేదు, నీ మీద ఇంట్రెస్ట్ పోయింది, నాకేం కావాలో అదైతే జరిగిపోయింది, ఇప్పుడు నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలి అంటూ ఉన్నాడు. రోజైతే ఫోన్ కాల్స్ ఆ అమ్మాయి చేస్తే ఆ అబ్బాయి మాట్లాడుతున్నాడు. ఆ అబ్బాయి ఇంట్రెస్ట్గా ఎప్పుడు చేసేవాడు కాదు. ఈ అమ్మాయికి డౌట్ వచ్చింది, ఎందుకు నన్ను ఇలాగా అవాయిడ్ చేస్తున్నాడు, ఏంటి ప్రాబ్లము అని. అంతకు ముందైతే వీళ్ళిద్దరూ ఒక పెళ్లి చూపుల రోజుల్లోనే మీరు ఎలా కమిట్ అయ్యారు అని అడిగితే ఒక స్టోరీ చెప్పుకొచ్చింది. ఈ అమ్మాయి వచ్చి వేరే దగ్గర జాబ్ చేస్తూ ఉండేది. ఆ జాబ్ చేసే దగ్గర ఈ అబ్బాయి ఏదో కొనుక్కోవడానికని వచ్చేవాడు. ఇలా రోజు ఈ అమ్మాయి కోసం డైలీ రావడము, ఏదో ఒకటి కొనుక్కోవడము, ఆ తర్వాత ఈ అమ్మాయి కోసం తిరుగుతూ ఉండడము, ఇలా చూసి చూసి ఒక్కరోజు పర్సనల్ నెంబర్ అయితే షేర్ చేసేసింది ఈ అమ్మాయి. అప్పటి నుంచి ఆ అబ్బాయి రోజు కాల్ చేసి మాట్లాడుకోవడము, బాగా ఫ్రెండ్స్ లాగా, అంటే అప్పుడు lovers కాదు, బాగా ఫ్రెండ్స్ లాగా మంచిగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ అబ్బాయి మంచి మనిషి అయినట్టు ఈ అమ్మాయి దగ్గర బిల్డప్ ఇచ్చాడు. ఆ అమ్మాయి కూడా నిజమేనని నమ్మేసింది. ఆ తర్వాత వచ్చి ఒక టూ త్రీ మంత్స్ తర్వాత వచ్చి ఈ అబ్బాయితో పెళ్లి చూపులు అనే విషయము ఆ అమ్మాయికి ఆ అబ్బాయి ఫోటో తెచ్చి చూపించారు. ఓకే, మనం మాట్లాడుతున్న అబ్బాయే కదా, ఇంక ఈ అబ్బాయితో మనకి ఇష్టమే కదా, బాగా ఫ్రెండ్లీగా ఉన్నాడు, మంచివాడు, పెళ్లి చేసుకుంటే మంచిది అనుకున్నది. దాని తర్వాత ఆ అబ్బాయి పెళ్లి చూపులకు వచ్చాడు. ఇంకా వాళ్ళ పేరెంట్స్కి అయితే తెలియదు వీళ్ళిద్దరికి ఒకరు ఒకరు తెలుసు అని. ఆ తెలియకపోవడం వల్ల మీ ఇద్దరు మాట్లాడుకోండి అని ఒక రూమ్లోకి పంపించారు. వీళ్ళిద్దరు గడ పెట్టుకుని ఏం చేయాలో అది చేసేసారు. దాని తర్వాత వన్ అవర్ తర్వాత కిందికి వచ్చారు. తర్వాత ఫోర్ మంత్స్ తర్వాత ఈ అమ్మాయి వచ్చి ప్రెగ్నెంట్ అయింది. త్రీ మంత్స్ తర్వాత ముహూర్తాలు ముహూర్తాలు అంటూ ఉంటే ఆ అబ్బాయి వచ్చి దాన్ని అవాయిడ్ చేస్తూ ఉన్నాడు.
తర్వాత ఈ అమ్మాయికి డౌట్ వచ్చింది. ఆ డౌట్ వచ్చిన తర్వాత ఏంటి ఈ విషయము అది ఇది అనుకుని అలా జరుగుతూ ఉండేది. ఈ అబ్బాయి ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయిని ఇతను నా ఫ్రెండు అని ఆ అమ్మాయికి పరిచయం చేశాడు. ఆ పరిచయం చేసిన తర్వాత వీళ్ళిద్దరు ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఇద్దరు అబ్బాయిలు ఈ అమ్మాయి దగ్గర వచ్చి మాట్లాడడం అలా జరుగుతూ ఉండేది. దీని తర్వాత ఏంటి త్రీ మంత్, నేను ఇప్పుడు ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్, ఈ అబ్బాయిని మ్యారేజ్ చేసుకున్నామంటే ఏంటి అవాయిడ్ చేస్తూ ఉన్నాడు, ఆ ప్రెగ్నెన్సీ తీపించుకోమంటున్నాడు, అసలు ఏంటి ప్రాబ్లం అని ఆ అబ్బాయిని అడిగింది. ఆ అబ్బాయి ఇంకా అలా ప్రెగ్నెంట్ ఎలా అయ్యావు నువ్వు, అలా ఎలా కమిట్ అయ్యావు, ఆ అబ్బాయి గురించి ఏం తెలియకుండా ఆ అబ్బాయి ఇలాగే చాలా మందిని చేశాడు ఇలాగే, కానీ నువ్వు ఇప్పుడు పెళ్లి చూపులు జరిగింది జరిగింది కదా, పెళ్లి చేసుకుంటాడేమో అనుకుని నేనేం చెప్పలేకపోయాను, అండ్ ఫ్రెండ్ కదా, ఆ అబ్బాయి గురించి బ్యాడ్గా కూడా చెప్పలేకపోయాను. ఆల్రెడీ ఇంతకు ముందే ఆ అబ్బాయికి పన్నెండు మందితో సంబంధాలు ఉన్నాయి, ఒక అమ్మాయి అయితే సూసైడ్ కూడా చేసుకుంది, ఆ అమ్మాయి కూడా మా ఫ్రెండేను, నిన్ను కూడా ఇలాగే మోసం చేస్తున్నాడు ఆ అబ్బాయి, నాకు తెలిసి నిన్ను కూడా పెళ్లి చేసుకోడు అని చెప్పాడు వాళ్ళ ఫ్రెండ్. ఈ అమ్మాయి నమ్మకుండా ఆ అబ్బాయిని తిట్టి కొట్టి ఏదేదో చేసింది. ఫ్రెండ్ గురించి అబద్ధాలు ఇలా ఎలా చెప్తావు అవన్నీ చెప్పింది. ఆ అబ్బాయి ఇంకా నిజాల్లో కదా నువ్వే తెలుసుకొని ఎన్నిసార్లు చెప్పినా ఆ అమ్మాయి ఏం లేదు. అప్పటి నుంచి ఈ అమ్మాయి వచ్చి ఈ అబ్బాయిని ఫోర్స్ చేయడం స్టార్ట్ చేసింది, నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో, ఇప్పుడు ఫోర్త్ మంత్ దీన్ని దాచడం కష్టము, ఇంట్లో కూడా చెప్పలేను నేను తప్పు చేశాము, నేను ఫోర్స్ చేయడం స్టార్ట్ చేసింది. నేనైతే నేను పెళ్లి చేసుకోను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకేం కావాలో అదైతే నీతో అయిపోయింది, నేను ఎలా పెళ్లి చేసుకోవాలి నేను అని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశాడు. దీని తర్వాత ఈ అమ్మాయి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ఈ అబ్బాయి గురించి ఏమేమి మ్యాటర్లు ఉన్నాయి ఇవన్నీ తెలుసుకోవడం స్టార్ట్ చేసింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి వాళ్ళు వచ్చి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ చాలామంది ఈ అబ్బాయి ప్రవర్తన నచ్చక ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి ఒక్కడే ఉన్నాడు. కానీ ఈ అబ్బాయి ఆ అబ్బాయి ఇల్లు పక్క పక్కనే. ఈ అబ్బాయికి ఎంతమందితో పరిచయాలు ఉన్నాయనే విషయం కొంచెం తెలుసు, ఫోన్లో ఎంతమంది ఉన్నాయనే విషయం అయితే తెలియదు. ఇంటి పక్కన ఆంటీల్ని మెయింటైన్ చేయడము, అండ్ పెళ్ళయ్యి డైవర్స్ అయిన ఆంటీల్ని మెయింటైన్ చేయడము, భర్తలు చనిపోయిన ఆంటీల్ని మెయింటైన్ చేయడము, ఇలా చాలామంది అమ్మాయిలతో అఫైర్లు పెట్టుకోవడము, ఇన్స్టాలో ప్రతి ఒక్కరికి మెసేజ్ చేయడము, తగిలిన ప్రతి ఒక్కరితో అవసరాలు ఏవైతే ఉంటాయో physical needs and money needs, ఇలా న్యూడ్ కాల్స్ ఏమైతే ఉంటాయో మొత్తం వాడుకుంటాడు. ఒక్కరికి తెలియకుండా ఒకరినైతే మొత్తం మెయింటైన్ చేస్తూ వచ్చాడు పన్నెండు మందిని. వీళ్ళలో ఒకరికొకరికి అసలు కాంటాక్ట్ లేదు. ఈ పన్నెండో అమ్మాయి మాత్రం ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ వచ్చింది కాబట్టి ఈ అమ్మాయి ఆల్రెడీ వేరే వాళ్ళతో ఇంక కమిట్ అవ్వలేక ఇతను నాకు భర్తగా కావాలి అని అనుకుంటుంది. ఆ అబ్బాయి ఏమంటాడు, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకో అంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఆ పదకొండు మందిని కూడా పెళ్లి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, నాకు మీ నాకు నీ మీద ఫీలింగ్స్ పోయాయి, నాకేం కావాలో అదైతే జరిగిపోయింది, ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను అంటున్నాడు. డైరెక్ట్గా ఒప్పుకుంటున్నాడు, అన్ని తప్పులు చేశాను, అంతమందిని చేశాను, వాళ్ళెవరు నీలాగా వచ్చి నన్ను ఇలా పెళ్లి చేసుకో ఇలా గుచ్చి గుచ్చి అడగట్లేదు అని చెప్పాడు.
తర్వాత వా వాళ్ళ ఫ్రెండ్ ఈ అమ్మాయికి వచ్చి సపోర్ట్గా ఉంటే ఆ అబ్బాయిని బ్లేమ్ చేస్తున్నాడు. అసలు ఆ అమ్మాయి కడుపు చేసింది నేను కాదు, నువ్వు చేసి ఉంటావు, లేకపోతే మీ ఇద్దరు ఒకటయ్యి నా మీద ఇలా ఎలాగా ఆపోజిట్ అవుతున్నారు, అసలు నువ్వు నువ్వు కలిసి ఎప్పటి నుంచి మాట్లాడుకుంటున్నారో, ఎప్పటి నుంచి చాట్ చేసుకుంటున్నారో, అసలు మీ ఇద్దరికి ఏమైనా అఫైర్ ఉందేమో, నాకేం సంబంధం, మీరిద్దరు పెళ్లి చేసుకోండి, నేను చేసుకోను అని ఆపోజిట్లో వాళ్ళనే బ్లేమ్ చేసేస్తున్నాడు. ఈ అమ్మాయి నా కడుపులో బిడ్డకి ఇతని తండ్రి, ఈయన పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నా బిడ్డకి తండ్రి లేకుండా పోతాడు అని బాధపడుతూ ఉంది. ఇంక దీనికైతే పరిష్కారం ఏంటో అర్థం కాలేదు. ఆ అమ్మాయి వాళ్ళిద్దరికి కామన్గా ఒక ఫ్రెండ్ ఉండి తను కూడా వన్ ఇయర్ బ్యాక్ సూసైడ్ చేసుకుంది. సూసైడ్ ఎందుకు చేసుకుంది అని ఈ అబ్బాయిని అడిగితే, సూసైడ్ చేసుకున్న విషయం నాకు తెలుసు, కానీ ఎందుకు చేసుకుందో తెలియదు, అది నా వల్ల నాకు ఇప్పుడే తెలిసింది అని బుకాయిస్తున్నాడు. ఒక మనిషి చనిపోయినా ఇతడు మారలేదు అంటే వీడిని ఏమనాలో అర్థం కావట్లేదు. వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళ పేరెంట్స్కి చెప్పాడు, వీడు చెడ్డదారిలో వెళ్తున్నాడు, మంచికి చెప్పండి, మాటలు చెప్పండి, మంచికి చేయండి అని చెప్తే వాళ్ళ పేరెంట్స్ మావాడు అస్సలు మంచివాడు, అసలు ఇలాంటి బుద్ధులు లేనే లేవు అని ఆ ఫ్రెండ్ మాటల్ని అవాయిడ్ చేసేసారు. ఈయన ఇంట్లో మాత్రం ఒక రకంగా, బయట మాత్రం అపరిచితుడు టైప్ అంట. ఇంట్లో మాత్రం రోజు గుడికి వెళ్ళడము, బొట్టు పెట్టుకోవడము, విభూతి పెట్టుకోవడము, గంట కట్టి పూజలు చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అంటే ఇవన్నీ చూసి మావాడు చాలా మంచివాడు, ఇలాంటివి ఏమీ చేతరాదు, మంచి మట్టిలో మాణిక్యము అని చెప్పారు. తర్వాత వచ్చి ఈ అబ్బాయి వచ్చి ఏం పని చేస్తారు అని అడిగి పెళ్లి చూపులు అడిగితే, మావాడు ప్రస్తుతానికి జాబ్ చేయాలనుకుంటున్నాడు, ఇంకా జాబ్ దొరకలేదు అని చెప్పారు. పెళ్లి చూపుల దగ్గర నుంచి ఈ అమ్మాయి ఆ అబ్బాయికి అమౌంట్ పెట్టేది ఖర్చులకి. ఇలాగా ప్రతి ఒక్కరి ఆడవాళ్ళని మోసం చేసుకుంటూ పెళ్లి చూపులకి వెళ్ళి ఎంతో మందిని ఫిజికల్గా వాడుకునేసి దాని తర్వాత పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేసేవాడు. ఇలా పన్నెండు ఇలా ఎన్నో. ఇంక ఇవన్నీ వాళ్ళ ఫ్రెండ్కి తెలిసిన లెక్కలు. ఈ అబ్బాయి ఫోన్లో ఎంతమంది ఉన్నారు, ఫోన్ తీసుకుని చూడండి అంటే ఫోన్ ఇవ్వట్లేదు అసలు. మనకు తెలిసి పన్నెండు మంది ఉంటే ఫోన్లో ఎంతమంది ఉంటారో, వందల్లో ఉన్నారో వేలల్లో ఉన్నారో. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి పన్నెండు మందిని డైరెక్ట్గా డీల్ చేస్తున్నాడు ఒకరికి తెలియకుండా ఒకరిని అంటే ఫోన్లో ఎంతమందిని డీల్ చేస్తున్నాడో, వేరే ఊర్లో ఎంతమందిని పెట్టుకున్నారు. అమ్మాయిలు మీరైతే జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వాళ్ళ దగ్గర మోసపోవద్దు. అయినా ఫీ పెళ్లి చూపుల్లోనే ఇలా అడ్వాన్స్ అయిపోవడం ఏంటి? ఎవరైనా మాట్లాడుకుంటారు, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత, ముహూర్తాలు అయిన తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత, అది కూడా పెళ్ళి అయిన తర్వాత చేసే పని అదే కదా. తొందర ఎందుకు మీకు పెళ్లి చూపులప్పుడే? వాడేది వాడి పని అదే కాబట్టి నిన్ను అవసరానికి వాడుకోవడానికి నిన్ను ఫోర్స్ చేశాడు. నువ్వేమో వద్దు అనుకోలేక ఒప్పుకునేసావు. ఇప్పుడు బాధితురాలైందైతే నువ్వే కదా. సో అమ్మాయిలు మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.